Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. KGBVకి సంబంధించినటువంటి అప్డేట్ రావడం జరిగింది. అదే విధంగా మనకు ఈ యొక్క ప్రిన్సిపల్ పోస్టులను భర్తీ చేయబోతున్నారు. జేఎల్ నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది అనేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఎండ్ వరకు చూడండి, ఇక్కడ స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసినట్లయితే ఈ వారంలో జూనియర్ కళాశాలల ప్రిన్సిపల్ల భర్తీ, ఎనభై ఐదు మంది అధ్యాపకులకు పదోన్నతులు కల్పించబోతున్నారు. రాష్ట్ర క్యాడర్ గా ప్రిన్సిపల్ పోస్ట్ అండి. సో మనకు రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లోని అధ్యాపకులకు త్వరలో ప్రిన్సిపల్లుగా మరి పదోన్నతులు అయితే దక్కనున్నాయన్నమాట. రాష్ట్రపతి ఉత్తర్వులు రెండు వేల పద్దెనిమిదికి అనుగుణంగా మరి ప్రిన్సిపల్లను రాష్ట్ర క్యాడర్ గా, అధ్యాపకులనేమో ఇక్కడ చూడండి మల్టీ జోన్ పోస్టులుగా మారుస్తూ పంతొమ్మిది వందల తొంభై మూడులోని మరి సర్వీసు నిబంధనలోని సవరణ చేస్తూ ప్రభుత్వం తాజాగా జీవో ట్వంటీ సెవెన్ అనేది జారీ చేసింది. ప్రస్తుతం సీనియర్ అధ్యాపకులే మరి కళాశాలల్లో ఇన్ఛార్జి ప్రిన్సిపల్ గా వ్యవహరిస్తున్నారు. అక్కడ అంటే ప్రిన్సిపల్ లేక వీళ్ళే ఇన్ఛార్జి ప్రిన్సిపల్ గా పనిచేస్తున్నారు. ఇప్పుడు ఆ పోస్టుల భర్తీకి మార్గం అనేది మరి సుగమమైంది. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల ముప్పై ఇంటర్ కళాశాలలు ఉండగా అందులో కొత్తవి పద్దెనిమిది, అయితే ప్రస్తుతం పాత కళాశాలల్లో ఎనభై ఐదు ప్రిన్సిపల్ల పోస్టులు మాత్రమే మరి భర్తీ చెయ్యనున్నారు. సీనియారిటీ ఆధారంగా మరి కౌన్సిలింగ్ అనేది నిర్వహించేందుకు జాబితా అనేది సిద్ధం చేశారు. ఈ వారంలోనే వన్ is to three రేషియోలో వన్ is three రేషియోలో మరి ఈ యొక్క నిష్పత్తిలో అధ్యాపకులకు కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెప్పేసి మరి విద్యాశాఖ వర్గాలు అయితే తెలపడం అయితే జరిగిందనమాట. కొత్త కళాశాలలకు మరి తర్వాత ఇక్కడ చూడండి, మనకు ఈ మధ్య కాలంలోనే మనం చూసాము రెండు వందల డెబ్బై మూడు పోస్టులకు సంబంధించి అప్డేట్ రావడం జరిగింది. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఏర్పాటైనటువంటి పద్దెనిమిది కళాశాలలు ఇటీవల మరి వాటికి సంబంధించి రెండు వందల డెబ్బై మూడు పోస్టుల మంజూరుకు దసరానికి ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి విషయం మీకు అందరికీ తెలిసిందే. దానిపైన ఒక జీవో కనుక జారీ అయితే ఖచ్చితంగా ఒక మరి ఈ నెలలోనే జారీ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఈ జారీ అయితే కనుక అందులోని ప్రిన్సిపల్ పోస్టులను మరి ఇక్కడ చూడండి భర్తీ చేయవచ్చు అని చెప్పేసి విద్యాశాఖ వర్గాలు కూడా మరి పేర్కొన్నాయన్నమాట. ఖచ్చితంగా అందులో జేఎల్ పోస్టులు కూడా ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది, గమనించండి. డిగ్రీ అధ్యాపకులుగా కూడా మరి పదోన్నతులు అయితే ఇవ్వబోతున్నారు. అంటే జూనియర్ అధ్యాపకులకు డిగ్రీ అధ్యాపకులుగా కూడా మరి ప్రమోషన్స్ ఇవ్వనున్నారు అనేటటువంటి అంశం కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది మిత్రమా, గమనించే ప్రయత్నం చేయండి. రైట్, దీనికి సంబంధించి జూనియర్ కళాశాలల్లో రెండు వందల డెబ్బై మూడు పోస్టులకి సీఎం పచ్చ జెండా మరి మనం గతంలో చూసాం. దీనికి సంబంధించి ఇందులో బోధన మరియు బోధనేతర పోస్టులు అయితే ఉన్నాయి. దాదాపుగా మనకు పద్దెనిమిది ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో రెండు వందల డెబ్బై మూడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే త్వరలో రాబోతుంది. అందులో జేఎల్ పోస్టులు కూడా ఉంటాయి. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది కొనసాగించేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే విద్యార్థుల్లో మరి అభ్యసన సామర్థ్యాలు ఏ విధంగా ఉన్నాయి అనే దానిపైన ఫరక్ రాష్ట్రీయ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై నాలుగు నివేదికలో వెల్లడి చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటితో పోల్చుకుంటే రాష్ట్ర స్థానం అనేది బాగా మెరుగుపడిందని చెప్పేసి విద్యాశాఖ చెప్తున్నారు. యాభై ఉత్తమ జిల్లాల్లో జనగామ జిల్లా ఉండడం జరిగింది. మూడు ఆరు తరగతుల్లో జాతీయ సగటు కంటే కూడా మరి దిగదుడుపు అనేటటువంటి అంశం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, మరి తరగతికి తగినటువంటి అభ్యసన సామర్థ్యాలు సాధించడంలో రాష్ట్ర విద్యార్థులు వెనక పడుతూనే ఉన్నారు. మూడు ఆరు తొమ్మిది తరగతుల్లో మొత్తం తొమ్మిది సబ్జెక్టుల్లో పరీక్షలు నిర్వహించగా ఎనిమిదింటిలో మరి రాష్ట్ర విద్యార్థులు జాతీయ సగటు కంటే కూడా తక్కువ సాధించడం ఇక్కడ మీరు గమనించాలి. ఇక్కడ చూడండి, వివిధ తరగతుల్లో రాష్ట్ర మరియు జాతీయ సగటు స్కోర్ ఇచ్చారండి. ఇక్కడ మూడవ తరగతి, ఆరవ తరగతి, తొమ్మిదవ తరగతి, అదే విధంగా ఇక్కడ రాష్ట్రం, ఇక్కడ జాతీయ. సో ఈ విధంగా ఈ రాష్ట్రంలో చాలా అంటే చాలా ఇంకా తక్కువగానే ఉన్నాయి. కానీ రెండు వేల ఇరవై ఒకటితో పోల్చుకుంటే కనుక రాష్ట్ర స్థానం అనేది కొద్దిగా మెరుగుపడిందని చెప్పేసి ఇక్కడ మనకు విద్యాశాఖ మరి ఇవ్వడం అయితే జరిగింది. అదే విధంగా ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే K G B V vacancy position seventh July twenty twenty five one is to three merit list అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నిజామాబాద్ జిల్లాకు సంబంధించి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క పీడిఎఫ్ లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ కానీ మీ పేరు కానీ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీని యొక్క పీడిఎఫ్ అనేది మన యొక్క వాట్సాప్ గ్రూప్ లో కూడా నేను షేర్ చేశాను ఆల్రెడీ, చూసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనకు ఇందులో అంటే ఉన్నటువంటి వాళ్ళకి one is to three merit list లో ఉన్నటువంటి వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది నిర్వహించబోతున్నారు. కాబట్టి గమనించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ ఏడు వందల తొంభై లైబ్రరీ పోస్టుల భర్తీ అండి. సో మనకి ఇక్కడ మరి రియాజ్ సార్ చెప్పడం జరిగింది, సంస్థ చైర్మన్ రియాజ్ అహ్మద్ హామీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ రాష్ట్రంలోని గ్రంథాలయాల్లో ఖాళీగా ఉన్నటువంటి ఏడు వందల తొంభై పోస్టుల భర్తీకి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పేసి రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ డాక్టర్ రియాజ్ అహ్మద్ మరి తెలపడం అయితే జరిగిందన్నమాట. సో మంచి ఆ విషయమే. సో దాదాపుగా మనకు ఇంకా లైబ్రరీ పోస్టులకు సంబంధించి ఏడు వందల తొంభై పోస్టులు వస్తే గనక నిరుద్యోగులకి మరి న్యాయం జరుగుతుంది. అదే విధంగా డిఎస్సి ఎస్ఏ సోషల్ కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు మన యొక్క Master TV Education app ని డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిరోజు మరి వీటికి సంబంధించి ఆన్లైన్ లో మనం చాప్టర్ వైజ్ గా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నాం. కేవలం టూ ఫార్టీ నైన్ రూపీస్ కే అందిస్తున్నాం. గమనించే ప్రయత్నం చేయండి. డిస్క్రిప్షన్ లో యాప్ యొక్క లింక్ ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోగలరు.
అదేవిధంగా ఎస్ఏ బయోసైన్స్ వాళ్ళకు కూడా టెస్ట్ సిరీస్ అనేది ఇస్తున్నాం మిత్రమా, దయచేసి తీసుకోగలరు. ఇక కరెంట్ అఫైర్స్ కి సంబంధించి ముఖ్యమైనటువంటి అంశం చూసినట్లయితే మోదీకి బ్రెజిల్ అత్యున్నత పురస్కారం అనేది లభించడం జరిగింది. ఇక్కడ మీరు గమనించవచ్చు. సో ఈ యొక్క అవార్డు పేరు అనేది గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. భారత ప్రధాని నరేంద్ర మోదీకి బ్రెజిల్ అత్యున్నత పౌర పురస్కారమైనటువంటి Grand Collar of the National Order of the Southern Cross అనేటటువంటి అవార్డు అనేది లభించింది మిత్రమా. సో ఖచ్చితంగా అడుగుతారు. ఇప్పటి వరకు దాదాపుగా మరి మోదీ గారికి ఇరవై నాలుగు ప్లస్ వన్ ట్వంటీ ఫైవ్ వరకు మరి ఇట్లాంటి అవార్డ్స్ అయితే రావడం జరిగింది. వాటన్నింటినీ కూడా ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. కరెంట్ అఫైర్స్ లో ఖచ్చితంగా పోటీ పరీక్షల్లో ఇలాంటివన్నీ కూడా అడగడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.